స్కూటీలో దాచినటువంటి లక్ష రూపాయలను దొంగలించారు దొంగలు కోరుట్ల పట్టణంలోని గాంధీ రోడ్డులో స్కూటీలో నుండి లక్ష రూపాయలు ఎత్తుకెళ్లిన ఇద్దరు దొంగలు పల్సర్ బైక్ పై వ్యాపారిని వెంబడించిన దొంగలు ఎస్బీఐ బ్యాంకులో నుండి డబ్బులు డ్రా చేసుకొని స్కూటీలో పెట్టుకొని దుకాణం వద్దకు వచ్చి తన స్కూటీని పార్కు చేసిన బాధితుడు ఒక దొంగ అడ్డుగా నిలబడగా మరో దొంగ చాకచక్యంగా తాళం తీసి సీటు కింద ఉన్న డిక్కీ నుండి డబ్బులు తస్కరించిన రెండవ దొంగ జ్యోతిష్యం వాస్తు మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోమానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా నష్టం ఆరోగ్య మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహశాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచకవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైదాపూర్ ವೀರಭದ್ರ ಸ್ವಾಡಿ ದರದಗಿರಿ ಗುಟ್ಟ ಸಂಪ್ರದ ನೈನ್ ನೈನ್ ಟೂ ವನ್ ಸೆವೆನ್ ಮೈನ್ ಸಿಕ್ಸ್